ప్రధానంగా రాష్ట్రంలో మూడు పార్టీలు ఏకోన్ముఖంగా ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి నడుంగట్టి పనిచేస్తున్నాయి. ప్రతిపక్షం నిర్వీర్యమైంది, డిపాజిట్ను కోల్పోయింది జరిగినటువంటి బై ఎలక్షన్స్లో. కూటమి యొక్క లక్ష్యం రాబోయేటువంటి రోజుల్లో ఈ ప్రతిపక్షాన్ని కకావికలు చేయాలని, ప్రతిపక్షానికి రాష్ట్రంలో స్థానం లేకుండా చేయాలని కార్యక్రమాన్ని రూపకల్పన చేస్తూ ముందుకు వెళ్తున్నాయి. ఎక్కడా కూటమిలో ఏ విధమైనటువంటి పొరపక్షాలు లేకుండా కలిసి కొనసాగటం, ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి, వికసిత భారత్, వికసిత ఆంధ్రప్రదేశ్, స్వర్ణాంధ్ర, ప్రతి జిల్లా కూడా వికసిత తూర్పుగోదావరి, వికసిత అసెంబ్లీ, వికసిత కోరుకొండ మండలం, వికసిత కాతేరు. వికసిత భారత్ అనే దానికి లక్ష్యం కేంద్ర ప్రభుత్వం 434 కార్యక్రమాన్ని ప్లానింగ్ కమిషన్లో పొందుపరచబడ్డాయి. 432 కార్యక్రమాలు. దీన్ని మన ముఖ్యమంత్రి గారు ఒక రూట్ మ్యాప్ తయారు చేశారు, ఒక రూటింగ్ తయారు చేశారు. మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఎంపీలందరూ కూడా ఈ 400 సుమారు కార్యక్రమాన్ని ఆంధ్ర రాష్ట్రానికి ఏ విధంగా తీసుకురావాలి, అవి ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి ప్రజలకి చేరే విధంగా ఏ విధంగా ఎంపీలు ప్రయత్నం చేయాలి. ఇది ఒక అద్భుతమైనటువంటి వ్యవహార శైలి. ఇన్ని కార్యక్రమాన్ని కింద స్థాయి దాకా కేంద్ర ప్రభుత్వ కార్యదర్శులతో ఎంపీలు నిర్మాణం చేస్తూ, వాటితో కోఆర్డినేట్ చేస్తూ, అవి ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి గ్రామానికి ఆ నిధులను సమీకరిస్తూ ఆంధ్ర రాష్ట్ర వికసిత భారత స్వర్ణాంధ్ర, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి గ్రామాన్ని నేను అనుకునే స్వర్ణాంధ్ర, అనపర్తి అసెంబ్లీ, రాజమండ్రి కార్పొరేషన్, రాజమండ్రిలో ఉన్నటువంటి ప్రతి డివిజన్, కాతేరు గ్రామం, ఇందులో 430 రకాల కార్యక్రమాలను ప్రజలకి సజావుగా చేర్చినట్లయితే అదే వికసిత భారత్.